హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. భలే ఉంటుంది అప్పుడు, సందడి సందడిగా ఉంటుంది అనమాట. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే మరో మంచి వీడియో మీ ముందుకు వస్తూ ఉంటాను కదా, అందులో భాగంగా ఈరోజు మల్బరీని చక్కగా ఎప్పటికప్పుడు హార్వెస్ట్లు చూశారు, కోత అయిపోయింది, దాన్ని కేరింగ్ చూశారు, నెక్స్ట్ దీన్ని ప్రూనింగ్ కూడా చూశారు. ప్రూనింగ్ ఎప్పుడు చేస్తాం? మొత్తం హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మొత్తం ప్రూనింగ్ చేసేసి మొత్తం అసలు ఒక్క మొక్క మోడుగా అంటే ఇలాగా ఇది ఒక్కటే ఉండేలాగా మనం ఉంచేసాం. ఉంచేసరికి కొత్త కొత్త చిగురులు ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది ఇంతకు ఎక్కడుంది? మా హాఫ్ డ్రమ్లో ఉంది. హాఫ్ డ్రమ్లో ఉన్న మొక్క చూడండి ఎలా పెరిగిందో. అబ్బా అసలు చూస్తుంటే కడుపు నిండిపోతుంది కదా ఈ పచ్చదనంతోనే, అంత బాగుంది అసలు. ఎంత గ్రీన్ కలర్ అండి. ఎప్పుడైనా కూడా మనకి ఈ గ్రీనరీ ఉంది అంటే మొక్కలకి మంచి పోషకాలు అందుతున్నాయి అని అర్థం అనమాట. ఎప్పుడైనా మన ఆకులు చెప్పేస్తాండి, అమ్మ నాకు భోజనం సరిపోలేదు అన్నమాట ఆకులు చెప్తాయి. ఏ విధంగా లైట్ గ్రీన్ అయిపోవడము, చిన్న ఎల్లో అయిపోవడము, ఈ షైనింగ్ తగ్గిపోవడం. ఇప్పుడు ఆకు చూసారు, ఏదో ఆయిల్ రాసిన షైనింగ్లో ఉంది చూడండి. మొక్కలు మనం ఆయిల్ రాస్తాం కదా, అలాగా మా పిల్లలకి మన ఒంటికి ఆయిల్ రాస్తాం కదా, అలాగా ఈ షైనింగ్ తగ్గింది అంటే అప్పుడు మనకి పోషకాలు మొక్కకి తగ్గుతున్నాయి అని అర్థం. ఈ షైనింగ్ కూడా ఆకు ముదిరితే కూడా షైనింగ్ తగ్గిపోద్దండోయ్, అది లెక్క చేసి అది లెక్కలో చేయకండి. ఆకు ముదిరిపోతే కూడా షైనింగ్ తగ్గిపోతుంది, అంటే ముదిరిపోయింది ఇంకా ఆకు తీసేయాలి అని అర్థం అదనమాట. అయితే మొత్తం ప్రూనింగ్ చేసేసాను కదా, ఇంత బాగా వచ్చింది. అయితే ఇంతకీ ఆ పచ్చదనమేనా ఫ్రూట్స్ వచ్చాయా లేదంటే చూడండి చూద్దాం. ఇదిగోండి ఎక్కడికక్కడ ప్రతి కొమ్మకినండి మంచిగా పెరుగుతాయి. ఇంక ఇవి ప్రతి కొమ్మకి కూడా ఇదిగోండి ఈ విధంగా ప్రతి చోట ఇదిగోండి ప్రతి ఆకు ఆకు ఆకుకి కూడా ఒక ఆకు దగ్గర 2-3 కూడా వచ్చిన ఉన్నాయి మొత్తం. ఇదిగోండి ఇక్కడ మాకు ఉదయాన్నే బస్సులు, స్కూళ్ళు, తర్వాత గుళ్ళు, మాకు పిట్టలు, పక్షులు, మాకు చుట్టూరు సౌండ్లేనండి. ఇక్కడ చూడండి ఒక ఆకు ఎన్ని వచ్చాయి ఇక్కడ, ఒక ఆకు దగ్గర గుత్తులు వచ్చేసినాయి ఇక్కడ. ఇలా ఉందండి అసలు ఏంటో ఆశ్చర్యం. దీని ప్రూనింగ్ అంటే ఇంత ఇష్టమా అనిపిస్తుంది. అలాగే ఇక్కడ మొన్న చింత చిగురు కోసాను, మళ్ళీ ఎంత చింత చిగురు వచ్చిందో చూడండి. మళ్ళీ నేను పప్పులోని కర్రీస్లో చక్కగా వేసుకొచ్చి లేత లేత ఆకులు. అలాగే ఇక్కడ చూడండి మొత్తం ఇంకా చూస్తే చెట్టు చుట్టూ ఒక పండగలా ఉంది నాకైతే మాత్రం. చూస్తున్న మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే చూడండి ఇదిగోండి, ఇంకా మళ్ళీ ఇది పెరిగిన తర్వాత హార్వెస్ట్ అప్పుడు మీకు ఎలాగో మళ్ళీ చూపించి నేను హార్వెస్ట్ చేస్తాను. అయితే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి?
అయితే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఏం చెయ్యాలి? చక్కగా మనం ప్రూనింగ్ చేసాము, మంచిగా పశువుల ఎరువు ఇచ్చామండి. ఇక్కడ సాయిల్కి మంచిగా పశువుల ఎరువు ఇస్తూ ప్రతి వారం ఏదో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ మంచిగా సాయిల్కి ఇవ్వాలి, లిక్విడ్ ఇవ్వాలి, సాలిడ్ రెండు ఇవ్వాలండి. మొక్కలకి ఎప్పుడు కూడా మాట మాటికి పశువుల ఎరువే వేసేసి ఉంచేయకూడదు. అలాగే మాట మాటికి లోన్ లిక్విడ్స్ ఇవ్వకూడదు. ఇది అది కాంబినేషన్గా కూడా ఇవ్వాలన్నమాట. అప్పుడు చాలా బాగుంటాయి మొక్కలు. అయితే ఇప్పుడు ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత మంచి పోషకాలు ఇచ్చాం, ప్రూనింగ్ చేస్తే మంచిగా చిగుర్లు వచ్చింది. ఈ స్టేజ్లో చూస్తే ఇది ఇలా పెరిగిపోతుంది అనమాట. ఇలా పెరిగిపోయింది. ఇది ఎక్కువగా ఇలా పెరిగినప్పుడు చూసారు, ఇక్కడ ఎక్కువ ఫ్రూట్స్ రాలేదు. ఇది గమనించండి రండి, ఇది ఇక్కడ వరకు వచ్చింది ఫ్రూట్స్, ఇంకా రాలేదు. అంటే దీని పెరుగుదల మనం ఆపాలి, ఇలా చిక్కేయాలన్నమాట. అంటే కత్తిరితో కూడా కట్ చేసేయండి, ఇలా పర్వాలేదు. ఇలా ఇక్కడ చూస్తే చిన్నదానికి బాగా వచ్చింది, ఈ చిన్నదానికి బాగా వచ్చింది. అంటే ఇక్కడ నుంచి రావట్లేదు అంటే ఇక్కడ నుంచి మనం చిగుర్లు చిక్కేయాలండి. ఇవన్నీ కూడా చిగుర్లు చిక్కేస్తే మళ్ళీ సైడ్ బ్రాంచెస్ వేసుకొస్తుంది అనమాట. సైడ్ బ్రాంచెస్ వేసుకొచ్చినప్పుడు మళ్ళీ మనకి ఇంకా అసలు ఈ ఒక్క కొమ్మలకే కాకుండా సైడ్ బ్రాంచెస్ వల్ల కూడా మనకి మంచిగా ఫ్రూట్ వస్తుంది అనమాట. ఫ్రూట్స్ చాలా ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఇలాగా కొంచెం పొడవు పెరిగిన అన్నీ కూడా చిగురు చిక్కేద్దాం. అసలు చిక్కాలంటే బాధ వేస్తుందండి. ఇంత లేత లేత చిగురులు ఎంత బాగున్నాయి చూడండి, బాధ వేస్తుంది. కానీ తప్పదు కదా మరి, మన టెర్రస్ మీద లిమిటెడ్ ప్లేసు, ఆ ప్లేస్లోనే మనం ఎన్ని పండించాలి, మంచిగా మనం ఎక్కువ హార్వెస్ట్ తీసుకోవాలి అనుకుంటే మరి ఇలాంటివి తప్పనిసరి అండి, తప్పకుండాను. ఇప్పుడు ఈ టైంలో మనం ఇలా చిగురు చిక్కేయడం వల్ల సైడ్ బ్రాంచెస్ వస్తాయి, లేదంటే ఆ ఒక్క కొమ్మే అలా పొడవుగా వెళ్ళిపోతుంది. ఇటు పాలు కూడా వస్తున్నాయి చూడండి, మల్బరీకి ఇలా చిక్కినప్పుడు పాలు కూడా వస్తాయండి, చక్కగాను పాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు దీని స్టేజ్లో ఉన్నప్పుడు మంచిగా ఇలా మొత్తం చిక్కేద్దాం. పొడవుగా పెరిగింది మాత్రమేనండి, చిన్నవి కాదు, చిన్న చిన్న కొమ్మలు ఇంకా పూత వస్తున్నట్టుకైతే ఏం చేయకూడదు మనం, అవి అలా పెరగనివ్వాలి. పెరిగిపోయిన తర్వాత అప్పుడు మంచిగా ఇలాగా చిగుర్లు చిక్కాలి. చిక్కితే ఇంకా బుషీగా వచ్చేస్తుందండి మొక్క అయితే మాత్రం. అలాగే ఈ ఆకులు కూడానండి, ఒక్క ఆకు కూడా మీరు బయట పడేయకుండా మంచిగా కంపోస్ట్ చేసుకోండి. చాలా బలవర్ధకమైంది. మన పట్టు పురుగులకి ఆహారంగా వేస్తారు అంటే ఎంత బలం ఆలోచించండి వాటికి. పట్టుని తయారు, పట్టు అంటే మన వస్త్రాలన్నింటిలో ఖరీదైంది పట్టు. అంత పట్టు పురుగులకి ఇది ఆహారంగా ఈ ఆకులు వేస్తారు అంటే ఎంత మంచి పోషకాలు ఉన్నాయో చూడండి. అందుకే ఈ ఆకులన్నీ కూడా జాగ్రత్తగా నేను చక్కగా ఇక్కడ మొదట వేస్తాను, మల్చింగ్గా ఉపయోగపడుతుంది. లేదు ఇప్పుడు మల్చింగ్ వర్షాలు పడుతున్నాయి అనుకుంటే మాత్రం కొంచెం ఒకరోజు ఎండిన తర్వాత కంపోస్ట్లో వేసేస్తాను. ఈ ఆకులు కంపోస్టింగ్కి చాలా బలమైన ఆకులు అనమాట. మంచి నైట్రోజన్ చాలా రిచ్గా బాగుంటుంది. అందుకు మనం ఈ ఆకులు చక్కగా కంపోస్టింగ్గా కూడా ఉపయోగించుకోవాలి. ఇలా చిక్కేయడం వలన చూడండి, మళ్ళీ మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది ప్రూనింగ్ చేసినప్పుడు చూపించాను, ఇప్పుడు ప్రూనింగ్ చేసిన తర్వాత ఎలా ఉందో మధ్యలో ఒకసారి చూపించారు, షార్ట్ వీడియోలో కూడా ఒకసారి చూపించాను. చిన్న చిన్న చిగురు స్టార్ట్ అయినప్పుడు చూడండి, వారం రోజులకి 15 రోజులకి ఇలా స్టార్ట్ అయ్యింది అనేసి చూపించడం జరిగిందనమాట. చక్కగా చూపించాను. ఇప్పుడు ఎంత బుషీగా అయిన తర్వాత ఏం చేయాలనేది ఈ రోజు వీడియో అనమాట. ఇలా మనం మల్బరీని ఒక్కసారి మనం కొని పెట్టిన చిన్న కొమ్మ పెట్టినా బతికేస్తుందండి. కొమ్మలన్నీ కూడా హార్వెస్ట్ చేసిన అన్ని కూడా మా ఫ్రెండ్స్కి వెళ్ళిపోతాయి.
ఇలా ఒక్కసారి మనం మొక్క పెట్టాము అంటే జీవితాంతం మనతో తోడుగా ఉండి సంవత్సరం మొత్తం ఎనీ సీజన్లో కూడా మన ఫ్రూట్స్ ఇచ్చే మొక్క ఏదైనా మన టెర్రస్ గార్డెనర్స్కి ఉందా అంటే ఇది ఒక అద్భుతమనే చెప్తాను నేను. మల్బరీ మాత్రం మంచి మొక్క, చక్కగా పెంచుదాం. ఇది దీని తాలూకు గాలి కూడా మనకి మంచిదన్నమాట. కాబట్టి మల్బరీని మాత్రం తప్పనిసరిగా పెంచాల్సిన మొక్క. పెంచినప్పుడు ఈ టిప్స్ అన్ని, కేరింగ్స్ అన్నీ కూడా మనం పాటిస్తుంటే మంచి మంచి రిజల్ట్, మంచి మంచి ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఎందుకు ఈ ఫ్రూట్స్ గురించి అయితే ఎంత చెప్పినా తక్కువేనండి. ఈ ఫ్రూట్స్ ఏంటంటే నేను చెప్పింది మీరు నమ్మేయడం కాదు, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. మల్బరీ ఫ్రూట్స్ అనేది యాంటీ క్యాన్సర్ అండి. ఇది మనం ఏ స్టేజ్లో తింటాము? ఫస్ట్ ఇప్పుడు గ్రీన్గా వచ్చింది, నెక్స్ట్ రెడ్గా మారుతాయి. రెడ్గా మారినప్పుడు, గ్రీన్లో ఉన్నప్పుడు పుల్ల అదే వగరగా ఉంటాయి, రెడ్గా మారినప్పుడు పుల్లగా ఉంటాయండి. పులుపు ఇష్టపడిన వల్ల రెడ్ కోసుకొని తినొచ్చు. ఫుల్ రిచ్ విటమిన్ సి, చక్కగా మనకి ఇమ్యూనిటీ కూడాను. తర్వాత తీపి పులుపు కాంబినేషన్ కావాలనుకుంటే బ్లాక్గా మారిన తర్వాత తినాలి. ఎంత బ్లాక్ అనేది నేచురల్లో తీసుకోవడం వలన యాంటీ క్యాన్సర్ అండి. బ్లాక్గా ఉండేది ఏదైనా కూడాను, బ్లాక్ రైస్, ఇలాగ బ్లాక్ మల్బరీ, ఇలా బ్లాక్ అనమాట. మన కలర్స్ అంటే మనకు షాపులో దొరికే కలర్స్ కదా, అన్ని కెమికల్ అనమాట, అస్సలు వాడకూడదు ఇది. తర్వాత బచ్చల పళ్ళు వస్తాయి, బచ్చలు చెట్టు ముదిరిపోతే పళ్ళు వస్తాయి, అది ఇలా చిదిపినా కూడా బ్లడ్ లాగా వస్తుంది. అవి ఇవన్నీ కూడా చాలా మంచిది అనమాట. కాబట్టి ఆరోగ్యకరమైన ఈజీగా పండించుకునే మల్బరీ మొక్క ఇది. చక్కగా దీని ఆకులు కూడా మనం చక్కగా మొక్కకి మంచి ఎరువుగా కూడా మంచిగా వాడుకోవచ్చు. ఇదండి మల్బరీ మొక్క గురించి అయితే. నాకు ఇది ఒకటే ఉంది. తర్వాత పెద్దది మల్బరీలో చాలా వెరైటీస్ ఉన్నాయండి, 5-6 వెరైటీలు నాకు తెలిసి అయితే. ఒకసారి నేను ఒక గూగుల్లో చూసి 8 రకాలు చూసానండి. లాంగు, పొట్టి, ఇది మాది మిడిల్ సైజు, ఇంతకన్నా చిన్న సైజు కూడా ఉంటుందట. చిన్న సైజు, లాంగు, ఆ లాంగ్లోనే మెరూన్, అదే రెడ్, గ్రీన్. అంటే గ్రీన్గా ఉంటుంది తప్ప అది రెడ్గా మారదు. మారకపోగా గ్రీన్దే పండిపోతుంది, దాన్నే పండుగ తీసుకోవాలి మనం. అది మనం అది మెత్తబడినప్పుడు చూసి కోసుకొని తింటారు. ఆ మల్బరీ నేను ఇంకా వేయలేదు. లాంగ్ గ్రీన్ మల్బరీ కాకుండా లాంగ్ రెడ్ మల్బరీ ఉంది, అది కూడా చూపిస్తాను పదండి. అది కూడా ప్రూనింగ్ చేసేస్తాను. చేసినప్పుడు కూడా మీకు వీడియో చూపించాను, షార్ట్ వీడియోలు చూపించాను. అందుకే మీరు ఆల్ బటన్ సబ్స్క్రైబ్ చేసినప్పుడు ఆల్ బటన్ నొక్కాలండి. నొక్కితే మాకు అన్ని నోటిఫికేషన్ మీకు వస్తాయి అన్నమాట. అప్పుడు షార్ట్ వీడియోలో కొన్ని చూపిస్తాము, ఎందుకంటే చిన్నదే ఉందనుకోండి చిన్న వీడియోని చూపిస్తాము. కొంచెం ఎక్కువ మెసేజ్ ఉంది అంటే మాత్రం పెద్ద వీడియో చేస్తాము. కాబట్టి రెండు వీడియోలో కూడా మీకు మెసేజ్ ఉంటుందండి. కాబట్టి షార్ట్స్ కూడా చూడండి, షార్ట్ వీడియోస్ కూడాను ఆల్ బటన్ ప్రెస్ చేస్తే మీకు అన్ని నోటిఫికేషన్కి వస్తాయి. షార్ట్స్లో కొన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను, కొన్ని లాంగ్లో కూడా ఇస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు లాంగ్ మల్బరీ చూద్దాం పదండి. లాంగ్ మల్బరీ అన్నాను కదండి, ఇదిగోండి లాంగ్ మల్బరీ ఇదండి. ఇదిగోండి చూసా, చిన్న చిన్న రావడం ఇంత లాంగ్ వచ్చిందంటే పెరిగేసరికి ఇంకా పెద్దది ఇంత పొడవు వస్తుంది అనమాట. ఇంత పొడవు వస్తుంది. ఇది లాంగ్ మల్బరీ. దీన్ని కూడా ప్రూనింగ్ చేసేసాను. చేసిన తర్వాత ఈ విధంగా వచ్చిందండి, ఈ విధంగా వచ్చింది చక్కగాను. ఇప్పుడు దీనికి కూడా ఇలా చిగురు చిక్కేద్దాం. చిక్కేస్తే మంచిగా సైడ్ బ్రాంచెస్ మంచిగా వస్తాయి, లేకపోతే ఒకే కొమ్మ పొడవు పెరిగిపోతూ ఉంటుంది. ఇది రెడ్గా మారుద్దండి, ఇది గ్రీన్ కాదు, రెడ్గా మారుద్ది. ఇవన్నీ పళ్ళ మొక్కలు, బలమైన మొక్కలు మనం కొంచెం మంచి టబ్బులో పెట్టుకోవాలి కదా. అది అయితే మీరు చూశారు, నేను హాఫ్ డ్రమ్ములో పెట్టాను. ఇది ఎక్కడ ఉందంటే ఒక చిన్న డ్రమ్ములో పెట్టామన్నమాట. ఇదిగోండి, ఈ చిన్న డ్రమ్ములో పెట్టాను. దీనిలో ఒక వంగ మొక్క కూడా ఉంది, ఒక వంకాయ కూడా వచ్చింది. చూడండి ఎంత బాగుందో, క్యూట్గా ఉంది కదా భలేగా. ఇదిగోండి దీనిలో ఒక చెయ్యి ఊరుకోదు కదండి, ఒకదానికి ఒక డ్రమ్ ఒకదానికి ఉంచేస్తామా మరో మొక్క పెట్టేద్దామని ఆశ అనమాట. ఈ విధంగా ఇది ఈ డ్రమ్ములో పెట్టాను. ఇంత బలమైన కొంచెం మనం పెట్టుకోవాలి, ఎందుకంటే ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది, అలాగే ఎక్కువ ప్రతి సంవత్సరం మొత్తం కాస్తుంది. మంచిగా మన ఎరువులు వేయడానికి ఉండాలి. అందుకు కొంచెం బలం మల్బరీకి మాత్రం మంచి బలమైన టబ్ ఒకటి పెట్టేస్తే సరిపోతుంది అనమాట. ఇదండి మల్బరీ గురించి అయితే. ఇంకా మరి హార్వెస్ట్ కూడా మనకి ఈరోజు మరి వంటకి హార్వెస్ట్ కూడా కావాలి కదా. వంకాయలు అయితే ఉన్నాయి కానీ మరొక్కసారి కొంచెం మరొక రోజు పెరిగిన తర్వాత అప్పుడు హార్వెస్ట్ చేద్దాము. ఈ రోజు అయితే పొన్నగంటి తిని చాలా రోజులైంది. ఇప్పుడు పొన్నగంటి మా ఫ్రెండ్స్ అందరికి ఇచ్చేస్తున్నాం కదా. ఇదిగోండి అన్ని మొక్కల్లో పొన్నగంటి ఈ విధంగా ఉంటుంది. పొన్నగంటి హార్వెస్ట్ చేద్దాం. పొన్నగంటి గురించి అయితే నేను మరి మీకు చెప్పక్కర్లేదు. చిన్న కొమ్మ పెడితే ఇంక మొత్తం ఒక సంవత్సరం నాటికలు మీ గార్డెన్ అంతా ప్రతి కుండీలోని పొన్నగంటే ఉంటుంది. సాయిల్ మిక్స్లు ఈ వేర్లు కలిసిపోయి ఎంత పొడవుగా ఎంత బలంగా, ఎందుకంటే మొక్కలకు మంచి మంచి ఎరువులు వేస్తాం కదా మనం, అందుకే అంత పొడవుగా పెరిగిపోతుంది అనమాట. పోయిన కన్ను వచ్చే కూర అంటారు దీన్ని. పోయిన కన్ను వచ్చే కూర అంటే విటమిన్ ఏ రిచ్గా ఉంటుంది ఇందులో, అందుకు దీనికి ఆ పేరు వచ్చింది అనమాట. అందుకు దీన్ని మాత్రం చాలా చక్కగా కారపొడిని చేసుకోవచ్చు. పప్పులోని రోటి పచ్చడికి కూర చేసుకోవడం అందరికీ తెలిసిందే. దీన్ని కారపొడిని చేసుకోవడం కాకుండా ఇంక నిలవ పచ్చడి కూడా పెట్టానండి ఒకసారి నేను, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి ponnaganti harvest ఈరోజు. అలాగే పొన్నగంటి ఎక్కడికక్కడ అన్ని మడుల్లో కూడా విపరీతంగా ఉందండి. కొంచెం 4 రోజులు ఎక్కువ అయిపోయేసరికి చూసారా ఎంత ఎంత పెరిగిపోయిందో. ఇదిగోండి చూసారా ఎంత ఉందో. ప్రతి చోట కూడా ఈ విధంగా ఉంటది అనమాట. ఒక్క మళ్ళీ కోసినా ఒక్క టబ్బులో కోసినా కూడా బోలెడంత ఆకుకూర అయిపోద్ది చాలా అసలు. ఎందుకంటే ఇది ఓన్లీ ఆకుకూరే కదండి, మనం చూస్తే మొక్కలకి అన్ని పోషకాలు వారం వారం ఇస్తూనే ఉంటాము. అందుకు ఎంత విపరీతంగా మనకు పెరుగుతూ ఉంటుంది. ఎంత విపరీతంగా పెరుగుతుంది అంటే భగవంతుడు మనకి ఇది ఎక్కువగా తినాలి అని సిమ్టమ్ అనమాట. ఏదైనా మనకి ఈజీగా పండుతుంది అంటే అది పనికిరాంది కాదండి. ఏదో రేర్గా పండుతుంది అంటే అది తినకపోయినా పర్వాలేదు. ఇలా ఎక్కువగా పండుతుంది అంటే భగవంతుడు మనకి దీన్ని మీరు ఎక్కువగా తినండి అనేసి ఇచ్చినట్టు అనమాట ఇది. అందుకే ఇవన్నీ కూడా మనం చక్కగా భగవంతుడు ఇచ్చిన ఈ ఆహారాన్ని వినియోగించుకుందాం. పొన్నగంటి అనగానే అందరికీ అబ్బా బాగుంటుందా లేదా ఏంటి అంటుంటారనమాట. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటో వేసి కూర చేసి చూడండి ఒకసారి, ఎంత బాగుంటుందో చూడండి.
చూడండి ఎంత పొడవు పెరుగుతుందో, తీగజాతిలాగా పెరిగిపోతుంది అనమాట. ఇది తీసేయకపోతే పక్క మొక్కలకు కూడా బలం పెరిగిపోతుంది. మనకు బలం తగ్గిపోతుంది, పెరగడం కాదు, పక్క మొక్కలకి బలం అనేది తగ్గిపోద్ది అనమాట. అందుకు మనం ఎప్పటికప్పుడు తీసేస్తూ మరి రకరకాల రెసిపీస్ చేసుకుంటూ, ఇంకా వీలు కాకపోతే మన ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇచ్చేస్తూ చక్కగా పొన్నగంటిని వినియోగించుకుందాం. వద్దు బాబోయ్ అని మీరు పీకేసినా, ఇలా వేరుతో కలిపి నేను పీకేస్తున్నానా, నాకు వద్దు బాబాయ్ పొన్నగంటి ఎక్కువైపోతుందని మీరు మానేసినా, ఆ చిన్న ముక్క కింద ఎక్కడో ఉంటుంది, చిన్న కంటిలో పడినంత వేరు, అది చాలా పుట్టేస్తుంది. అంటే అంత శక్తివంతమైంది, అంత బలవర్ధకమైంది అనమాట ఇది పొన్నగంటి. నేను ఎప్పుడు కూడా కొయ్యడం ఉండదండి, కట్ చేయడమో నీట్గా కట్ చేయడమో అది ఉండదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాదని మనకు బెంగలేదు కదా, విపరీతంగా వచ్చేస్తుంది కదా. అందుకు తగ్గించాలని నా ప్రయత్నం చేస్తుంటాను నేను. కానీ ఇది మీరు ఎంత తగ్గిస్తే అంత రెట్టింపు అవుతానని పంతం పట్టుకొని వస్తూ ఉంటుంది. చూసారు ఇప్పుడు 2 మళ్ళీకి ఎంత ఆకుకూర వచ్చేసిందో. ఇది సరిపోతుంది కదా. పప్పులో వేసుకోవడం మానేసామండి ఇంకా ఆకుకూరలు, ఎందుకంటే పప్పులో వేస్తే ఇంత రవ్వే, ఎక్కువ అవదు. ఎక్కువ తినాలి అంటే చక్కగా కూర చేసుకుంటేనే మనకి అవుతుంది అనమాట. అందుకు కూరే చేస్తాను, పప్పులో మరివేయను. ఎంత ఆకుకూర పప్పులో వేయడానికి అవ్వదు కదండి. ఇప్పుడు దీనికి ఒక అర కేజీ పప్పు వేయాలి, అంతా కలిపి 2-3 కేజీలు అవుతుంది. 3 రోజులు 4 రోజులు ఇంక తినాలి దాన్నే కూర్చొని. అందుకే ఈరోజు ఈ కూర చేసేసుకున్నాం అనుకోండి, మరొక రోజు మరొక రెసిపీ. చూస్తున్నారు కదండి, ప్రతిరోజు కూడా మేము అసలు ఎప్పుడు కూడా కూరగాయలు కొన్నదే లేదు. అందుకు మీరే సాక్ష్యం. ఎందుకంటే డైలీ వీడియో ఉంటుంది, డైలీ హార్వెస్ట్ ఉంటుంది కాబట్టి. ఇక్కడ లిల్లీ మొక్క ఉంది, అసలు ఖాళీయే లేదు కుండీలోని, అయినా కూడా వచ్చేసింది చూసారా. ఇది లిల్లీ, ముద్ద లిల్లీ, రజనీగంధ అంటారు, లిల్లీ అంటారు. ఇది ముద్ద లిల్లీ. ఇదిగోండి ఇలా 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 పెరిగిపోతూ ఉంటుంది అనమాట. ఇదేమో ఎల్లో కలర్ లిల్లీ, దానిలో కూడా ఇలా పెరిగిపోయింది. ఎప్పటికప్పుడు స్కూల్కి కూడా ఇస్తూనే ఉంటాను. మాకు ఎదురు గవర్నమెంట్ స్కూల్ ఉంది కదా, అక్కడ కూడా పొన్నగంటి ఇస్తూనే ఉంటాము. అంటే కొత్త వర్షాలు కొత్త నీరుకి చాలా ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. చాలు ఫ్రెండ్స్, ఇంకా మొత్తం గార్డెన్ అంతాకి వస్తే ఒక బస్తాకి అయిపోతుంది. ఊరంతా సంతర్పణ పెట్టవచ్చు అనమాట, అంత వస్తుంది అనమాట ఆకుకూర పప్పు వేయకుండానే. ఇదండి ఈరోజు వీడియో. అయితే మాత్రం నచ్చిందా? నచ్చితే మరి ఒక లైక్ చేసేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియో గురించే కాకుండా ఇంకా మీకు మొక్కల గురించి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గార్డెన్ వీడియోస్ మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి. ఎందుకు అనేసి అంటే వాళ్ళు కూడా గార్డెనింగ్ పట్ల అవగాహన పెంచాలి, ఇంట్రెస్ట్ కలిగించాలి అనేది నా చిన్న ఉద్దేశం అనమాట. అందుకు ఓకేనా. అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం కూడా అదే.
ఫస్ట్ గార్డెన్ చేసుకుందాం, చాలా బాగుంది. తర్వాత నాకు అసలు ఇంత ఈజీగా పండించుకోవడం అంతా అబ్బాయి ఇది బాగుంది. ఇది ఇంకా కొంతమందికి ముందుకు తీసుకెళ్లాలంటే ప్రయత్నం ఎలా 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 అని ఆలోచించినప్పుడు ఒక గ్రూప్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది విజయనగరంలో మన మిద్దె తోటదారులకు అందరికని ఒక గ్రూప్ అయితే ఏర్పాటు చేశానండి. 12 మందితో స్టార్ట్ చేశాను గ్రూపు. ఈరోజు 204 మంది యాడ్ అయ్యారు. మొత్తం అందరం కూడా భలే ఎంజాయ్ చేస్తుంటాం గ్రూప్లో. ఈ విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటూ 2 నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టుకుంటూ ఆత్మీయంగా కలుస్తూ ఈ విధంగా. అయితే ఇది విజయనగరంగా పరిమితం అవ్వకూడదు, ఇంకా ఇది ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్నప్పుడు ఆలోచన యూట్యూబ్ ప్లాట్ఫామ్ వల్ల కూడా చాలామంది దీన్ని మనం పంపించవచ్చు ఈ మెసేజ్ అనేసి ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 2.5 సంవత్సరాలు, గ్రూప్ స్టార్ట్ చేసి 3 సంవత్సరాలు, ఇంటికి 4వ సంవత్సరం అండి ఇప్పుడు నడుస్తుంది. ఇదండి నా గార్డెనింగ్ ప్రయాణం. అయితే మాత్రం గార్డెనింగ్ ఏజ్ 6 సంవత్సరాలు, మా గ్రూప్ ఏజ్ 4వ సంవత్సరం, నా యూట్యూబ్ 2.5 సంవత్సరాలు. ఇలా స్టెప్ బై స్టెప్ దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఇప్పుడు 6 మంత్స్ బ్యాక్ ఇంకా నేను ఇన్స్టాగ్రామ్ కూడా స్టార్ట్ చేశాను. ఇన్స్టాలో కూడా చాలామంది ఫాలోవర్స్ చక్కగా చూస్తున్నారు, ఫాలో అవుతున్నారు. ఇన్స్టాగ్రామ్ కూడా మీరు చూడొచ్చు. దానిలో కూడా ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ అనే ఉంటుంది, అది మీరు కొడితే వస్తుంది చక్కగాను. ఇన్స్టాగ్రామ్లో కూడా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇతర రాష్ట్రాలకు కూడా తెలియాలని ఉద్దేశిస్తూ ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్టులు పెడుతూ ఉంటాను. ఓకేనండి, మీరు అందరూ కూడా ఇంతగా ఆదరించబట్టే నేను ఈ ఛానల్ని ఇంత చక్కగా నడపగలుగుతున్నాను. మీ ఆదరణే నాకు బలం. ఓకేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.